ఈరోజు యాదగిరిగుట్టలో జర్నలిస్టులను అరెస్ట్ చేయడం చాలా దారుణం. కొండపైన వసతులు లేవని చెప్పి ప్రజల పక్షాన కొట్లాడుతున్నటువంటి జర్నలిస్టులను అరెస్ట్ చేసి పోలీసు స్టేషన్ తరలించడం కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. భక్తులకు కనీస అవసరాలు కల్పించకుండా కేసీఆర్ గారు హంగు ఆర్భాటాలతోటి ఇలా గుడిని ఓపెన్ చేసింది తప్ప యాదగిరి కొండపైన ఎలాంటి సౌకర్యాలు లేవు. లోకల్ భక్తులకు కానీ స్థానికులకు కూడా పైకి అలౌ చేయకపోవడం, పైకి టూ వీలర్ కూడా పంపించకపోవడం మీద లోకల్ జర్నలిస్టులు దాన్ని వెలికి తీసే విధంగా వాళ్ళు ముందుకొస్తే వాళ్ళని అరెస్ట్ చేయడం చాలా దారుణంగా పరిశీలిస్తూ దారుణంగా దాన్ని చిత్రీకరిస్తూ ఇలా కొండపైన ఎలాంటి అభివృద్ధి లేకుండా కొండపైన అందరినీ భక్తులను అలౌ చేసి భక్తులకు ఇబ్బందిగా చేస్తున్నటువంటి కేసీఆర్కి ఇది తగదని చెప్పి ఎమ్మడే ఈవో గారిని సస్పెండ్ చేయాలి. దానికి సంబంధించినటువంటి ఐఏఎస్ ఆఫీసర్ను అక్కడ వేసి అన్ని వసతులు టూ వీలర్ను కానీ ఎలాంటి వెహికల్ను పైకి అనుమతించకపోవడం, పైన వచ్చే భక్తులకు కనీసం సౌకర్యాలు కల్పించకుండా ఇలా గుట్ట మీద ఈవో ఒక వ్యక్తిగతంగా వ్యవహరిస్తున్నటువంటి తీరులో ఇలా జర్నలిస్టులు ప్రజల పక్షాన కొట్లాడితే జర్నలిస్టులను అరెస్ట్ చేసి పోలీసులు తరలించడం ఎంతవరకు సమంజసం? కేసీఆర్ గారు ఏదో పెద్దగా ఆర్భాటంగా చేస్తున్నటువంటి ఈ కుంభ మహాప్రక్షాళనను మొత్తం నీరుగార్చే విధంగా చేసిన కేసీఆర్ ఇలా స్థానికులకు కూడా దర్శనాలు కల్పించలేక స్థానికంగా సుమారు 500 మంది ఆటో కార్మికులు కూడా ఇలా రోడ్డు పాలయ్యారు. గుడి అభివృద్ధి విషయంలో ఎంతోమంది షాపులు కోల్పోయారు, ఎంతోమంది ఇండ్లు కోల్పోయారు. ఎవరికి కూడా ఉపాధి కల్పించకుండా ఇలా వాళ్ళ పక్షాన జర్నలిస్టులు కొట్లాడితే వాళ్ళని అరెస్ట్ చేయడం ఎంతవరకు సమంజసమని చెప్పి మేము స్థానికంగా ఉన్న భక్తులకు కూడా మనోభావాలు దెబ్బతీసే విధంగా పైకి ఎవరిని అలౌ చేయకపోవడం తీవ్రంగా ఖండిస్తూ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా కేసీఆర్కు యాదగిరిగుట్ట నుంచే బుద్ధి చెప్తారని చెప్పి మేము కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తున్నాం.